Hello friends, welcome to Honey GS classes. 17th March current affairs with GS points. So మొత్తం మనకి ఈరోజు ఒక 6 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి, వెరీ ఫేమస్ ఆర్టికల్స్ అన్నీ కూడా. సో ఫస్ట్ చూస్తే మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 2019 అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది మార్చి 11, 24 నుంచి అమల్లోకి వచ్చింది. మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. సో ఎన్ని మతస్థులకు ఎన్ని దేశాల కోసం అని చెప్పేసి అప్లికేబుల్ అవుతుంది అని చెప్పేసి కొన్ని రూల్స్ మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ ఏంటి అంటే దీన్ని అమలు చేయమని చెప్పేసి ఒక 3 రాష్ట్రాలు చెప్పడం జరిగింది. తమిళనాడు చెప్పింది, సో కేరళ చెప్పింది అండ్ వెస్ట్ బెంగాల్ చెప్పింది. జనరల్గా మనకి బీజేపీ కాని రాష్ట్రాలన్నీ కూడా అమలు చేయమని చెప్పేసి చెప్తున్నాయి, రైట్. సో మనం డిస్కస్ చేయాలి, ఇది అంశం వార్తల్లో ఉంది అండి కరెంట్ అఫైర్స్. ఈ చట్టాన్ని 3 రాష్ట్రాలు ఏం చేస్తున్నాయి, అమలు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని లింకప్లో వచ్చే జిఎస్ పాయింట్స్ ఏంటని చెప్పేసి మనం చూసుకోవాలి. సో సిఏ ప్లస్ జిఎస్ కలిపి చదవాలి. Polity, economy, geography, science and technology, in fact history కూడా కొన్ని పాయింట్స్ ఆఫ్లో మనకి సిఏ ప్లస్ జిఎస్ చదివితే లాభం ఏంటి అంటే, మీరు ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ 1 పేపర్ చూస్తే ప్రిలిమ్స్ పేపరు ఈ పాలిటీ పోర్షన్ లోపల 30 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది కదా. 20+ క్వశ్చన్స్ వివిధ సందర్భాల్లో మనకి వార్తల్లో ఉన్న అంశాల నుంచే వచ్చినాయి. పేపర్ లెంత్గా ఉంది, టైం కిల్లింగ్ చేస్తుంది, కానీ మనకు తెలిసిన అంశాలే ఉన్నాయి అక్కడ. సో గట్టిగా మనం రివైజ్ చేస్తే ఫాస్ట్గా మనం రెస్పాండ్ కావచ్చు, రైట్. సో మనం ఫస్ట్ చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఎటువంటి అంశాలు వస్తాయి అంటే, ఈ పార్లమెంటు చట్టాన్ని రాష్ట్రాలు అమలు చేయాలా చేయొద్దని చెప్పేసి ఏ ఆర్టికల్ చెప్తుంది అంటే, సో 256 ఆర్టికల్ చెప్తుంది. సో ఈ ఆర్టికల్ ఉన్నట్టుగా మనకి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం మర్చిపోయిందని చెప్పేసి సుప్రీంకోర్టు కేసులో వ్యాఖ్యానం చేస్తుంది. It is the forgotten article అని చెప్పేసి వ్యాఖ్యానం చేస్తుంది కోవిడ్-19 టైంలో. ఈ ఆర్టికల్ ఏమంటుంది అంటే సబ్ క్లాస్ 1 సబ్ క్లాస్ 2 అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ సబ్ క్లాస్ 1 ఏంటి అంటే మనకు సో పార్లమెంటు చట్టాలని స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ కంపల్సరీ అమలు చేయాలని చెప్పేసి ఉంటుంది. పార్లమెంటు చట్టం విషయంలో యూనియన్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీ గురించి 256 మాట్లాడుతుంది. సబ్ క్లాస్ 1 ఏంటి అంటే పార్లమెంటు చట్టము చేసినప్పుడు చట్టాల అమలు బాధ్యత అనేది స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ అయిన మంత్రిమండలి మీద మనకు కనిపిస్తుంది. 2 ఏంటి అంటే సో ఇన్ఫ్యాక్ట్ పార్లమెంటు చట్టాన్ని స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ అనే మంత్రిమండలి అమలు చేయకుంటే సో యూనియన్ గవర్నమెంటు అంటే సెంట్రల్ గవర్నమెంటు ఆదేశాలు జారీ చేయవచ్చు అని చెప్పేసి చెప్తుంది. అమలు చేసేలా ఆదేశాలు ఇవ్వచ్చు అని చెప్పేసి ఈ ఆర్టికల్ చెప్తుంది. మరి ఆదేశాలు జారీ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుంటే వచ్చే పరిణామాలేంటి, ఈ ఆర్టికల్ మాట్లాడదు. సో మౌనంగా ఉంటుంది అది. మరి ఏ ఆర్టికల్ మాట్లాడుతుంది అంటే దీని గురించి 365 ఆర్టికల్ మాట్లాడుతుంది. సో యూనియన్ గవర్నమెంట్ యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ పాటించకుంటే 356 ఆర్టికల్ ప్రకారము ప్రెసిడెంట్ రూల్ విధించడానికి ఒక కారణం అని చెప్పేసి ఈ 365 ఆర్టికల్ మాట్లాడుతుంది. ఏమంటుందంటే యూనియన్ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆదేశాలు స్టేట్ గవర్నమెంట్ పాటించాలని చెప్పేసి మనకు 56 ఆర్టికల్ చెప్తే, పాటించకుంటే వచ్చే పరిణామాలేంటి ఈ ఆర్టికల్ చెప్పదు. 365లో మనకు కనిపిస్తుంది. యూనియన్ గవర్నమెంట్ యొక్క ఆదేశాలు స్టేట్ గవర్నమెంట్ పాటించకుంటే 356 ఆర్టికల్ కింద ప్రెసిడెంట్ రూల్ మనము చేయొచ్చు అని చెప్పేసి ఈ ఆర్టికల్ మనకి చెప్తుంది. సో మనం అంతిమంగా కంక్లూజన్ ఏంటి అంటే పార్లమెంటు చట్టాలని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయమని చెప్పేసి చెప్పే అధికారం రాజ్యాంగ పరంగా లేదు. ఏం చేయొచ్చు అంటే ఒక తీర్మానం చేయవచ్చు చట్టాన్ని వ్యతిరేకిస్తూ, బిల్లు రూపంలో కాదు, ఓన్లీ మనకి తీర్మానం అని చెప్పేసి చెప్తున్నాను ఇక్కడ. సో తీర్మానం చేయవచ్చు వ్యతిరేకిస్తూ, ఎస్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ చట్టాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పేసి యూనియన్ గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వాలు సో సిఫార్సు చేయవచ్చు లేదా రిక్వెస్ట్ చేయవచ్చు. ఇది మనకి రాజ్యాంగ పరంగా మాత్రము అమలు చేయమని చెప్పేసి చెప్పే అధికారము రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు అని చెప్పేసి ఇన్ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇవి ఎట్లా అమలు చేయమని చెప్పి చెప్తున్నాయి అంటే ఇది ఓన్లీ పొలిటికల్ పరంగా మనకి వ్యాఖ్యలు తప్పితే రాజ్యాంగ పర వ్యాఖ్యలు కాదు. ఇది మనకు సో ఈ రెండు ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నట్టు ఈ అంశం కారణంగా, లేదా మన కరెంట్ అఫైర్స్లో ఆ మూడు రాష్ట్రాల పేర్లు వచ్చినా వస్తాయి, చెప్పలేము. నెక్స్ట్ ఒకటి డిఫెన్స్ ఆర్టికల్ మనకి వాస్తవంగా మార్నింగ్ క్లాస్లో చెప్పాల్సి ఉండే, బట్ మనకి మిస్ అయింది. సో నోట్స్లో మనకి 16th March నోట్స్లో ఉంటుంది డిఫెన్స్ ఆర్టికల్. ఏంటి అంటే సో మనకు ఇది flight test, so flight test of ballistic missile, very famous article. So pre notification of అని చెప్పేసి స్టార్టింగ్లో ఉంటుంది. So pre notification of flight test of ballistic missile అంటే సో మనకు పాకిస్తాన్ ఇన్ఫ్యాక్ట్ దాని కారణంగా ఈ ఆర్టికల్ వార్తల్లో ఉంది. ఏంటి ఇష్యూ అంటే మనకు సో అగ్ని 5 అని చెప్పేసి మనం ఇటీవల ప్రయోగించుకున్నాం. అగ్ని 5 అని చెప్పేసి మనం ప్రయోగించుకున్నాం ఇటీవల. ఏంటి so multiple individual targetable so re entry vehicle అని చెప్పేసి MIRV టెక్నాలజీతోని మనము ఇక్కడ వెరీ ఫస్ట్ టైం అగ్ని 5ని సక్సెస్ఫుల్గా మనము DRDO test చేసి ఉన్నది. సో మనకు ఈ విషయంలో మనం ఏం చేయాలి, ఇది బాలిస్టిక్ మిసైల్ కాబట్టి అగ్ని 5 ఏంటి మనకు సో సుమారుగా మనకు 5500 km వరకు ఉంటుంది కాబట్టి it is the ICBM. ఇది ఏంటి ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని మనం సర్ఫేస్ నుంచి సర్ఫేస్కి ప్రయోగిస్తాం కాబట్టి సో మనకు ఈ అగ్ని 5 అనేది బాలిస్టిక్ మిసైల్ ఒకటి, సర్ఫేస్ టు సర్ఫేస్ ప్రయోగిస్తాం కాబట్టి సో ఇది ఈ ఒప్పందం కిందికి వస్తుంది. ఏంటి pre notification of flight test of ballistic missile అని చెప్పేసి 2005 అక్టోబర్ మాసంలో మనం పాకిస్తాన్ ఇండియా రెండు గవర్నమెంట్ కలిపి ఒప్పందం చేసుకున్నాయి. దీని ప్రకారం మనకు సర్ఫేస్ నుంచి సర్ఫేస్కి అంటే అది మనకు ల్యాండ్ నుంచి కావచ్చు లేదా సీ నుంచి కావచ్చు, సముద్రం నుంచి కావచ్చు. సో ప్రయోగించే బాలిస్టిక్ మిసైల్ విషయంలో ఒక 3 రోజుల ముందే వాళ్ళు మనము చెప్పుకోవాలని చెప్పేసి ఒప్పందం చేసినారు. సో ఇన్ఫ్యాక్ట్ మార్చ్ 11th వీళ్ళు ప్రయోగిస్తే మన ఇండియా మార్చ్ 10th చెప్పిందట. సో మొత్తం మీద ఒప్పందాన్ని ఇండియా ఉల్లంఘన అని చెప్పేసి మనకు పాకిస్తాన్ అనేది వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందుకోసం చెప్పేసి మనకి ఒప్పందం వార్తల్లో ఉంది. ఏంటి ఒప్పందం అంటే బాలిస్టిక్ మిసైల్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి, సర్ఫేస్ టు సర్ఫేస్ మనం ప్రయోగిస్తాం కదా, ల్యాండ్ నుంచి కావచ్చు, సీ నుంచి కావచ్చు. ఇటువంటి మిసైల్ విషయంలో 3 డేస్ ముందు మనం చెప్పాలి పాకిస్తాన్కి. పాకిస్తాన్ ప్రయోగిస్తే మనకు చెప్పాలి, ఇండియా చెప్పలే అని చెప్పేసి పాకిస్తాన్ అభ్యంతరం చెప్పింది కాబట్టి మనకి ఒప్పందం వార్తల్లో ఉంది. సో మనం ఇక్కడ ఒక పాయింట్ మొన్న మిస్ అయినా మనం వాస్తవంగా. సో అగ్ని 5 అనేది ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ ఉన్నది ఇదేమో. సో మన టెస్సీ థామస్ అగ్ని మహిళ అని చెప్పేసి పిలుస్తాం. సో టెస్సీ థామస్ అని చెప్పేసి అగ్ని 5 యొక్క రూపకర్త మనకు. అయితే ఈ అగ్ని 5 యొక్క MIRV technology అని చెప్పేసి కొత్తగా వచ్చింది మనకు. ఈ MIRV లోపల చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఈమె కాదు మనకు షీనా రాణి అని చెప్పేసి ఉన్నది. సో ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి. ఈమె అగ్ని 5 MIRV సాంకేతికత వెనుక దాగి ఉన్న శాస్త్రవేత్త అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్ఫ్యాక్ట్ ఈమెను దివ్య కుమార్తె అని చెప్పేసి పిలుస్తున్నాం మనం. దివ్య కుమార్తె లేదా దేవి పుత్రిక లేదా దివ్య పుత్రిక అని చెప్పేసి పిలుస్తున్నాం ఆమెని. సో బిరుదు ఏంటి, ఈమె అగ్ని మహిళ అయితే ఈమెనేమో దివ్య పుత్రిక లేదా మనకు దైవ కుమార్తె అని చెప్పేసి పిలుస్తాం. సో మన అగ్ని 5 MIRV technology అనేది మిషన్ దివ్యాస్త్ర అనే పేరుతో DRDO conduct చేసింది కదా. మిషన్ దివ్యాస్త్ర మిషన్ పేరు, సో దివ్య కుమార్తె లేదా దివ్య పుత్రిక అని చెప్పేసి ఆమె పేరు మనము పెట్టుకున్నాము. సో ఆమె DRDO హైదరాబాద్లో పనిచేస్తుంది, షీనా రాణి అని చెప్పేసి మనం పిలుస్తాం. వెరీ వెరీ ఫేమస్ పర్సన్, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ నోట్స్లో ఇక్కడ మనం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇది so pre notification of flight test of ballistic missile. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, it is only for ballistic missile, not cruise missiles. It is only for surface to surface ప్రయోగించే వాటికే వర్తిస్తుంది, ల్యాండ్ నుంచి కావచ్చు లేదా సీ నుంచి కావచ్చు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ లమిటిఏ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. సో లమిటిఏ, సో ఇన్ఫ్యాక్ట్ ఇది సీషెల్స్ దేశం కండక్ట్ చేస్తుంది between the India army and Seychelles army. India plus Seychelles, ఇది సో ఇండియా ప్లస్ ఆ కంట్రీ ఏదైతే ఉన్నదో ఆర్మీ మధ్య ఎక్సర్సైజ్ ఇది. సో ఎవరు హోస్ట్ చేస్తున్నారంటే మనకి సీషెల్స్ కంట్రీ హోస్ట్ చేస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు ఎన్నోదంటే ఎడిషన్ చూస్తే ఇన్ఫ్యాక్ట్ అది 10th అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. So 10th edition. Next Islamophobia విషయంలో యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ తీర్మానం చేస్తే ఇండియా అనేది తటస్థంగా ఉండిపోయింది, ఓటింగ్కు హాజరు కాలేదు, ఇండియా అబ్స్టైన్డ్ అని చెప్పేసి పిలుస్తాం. ఏ విషయంలో మనకి ఇస్లామోఫోబియా అని చెప్పేసి ఉన్నది.
సో ఇస్లామోఫోబియా విషయంలో సో చైనా సహాయంతో పాకిస్తాన్ తీర్మానం చేస్తే 114 కంట్రీస్, 115 కంట్రీస్ ఆమోదించినాయి. సో 0 కంట్రీస్ వ్యతిరేకించినాయి. ఒక 44 కంట్రీస్ అబ్స్టైన్గా ఉండిపోయినాయి, ఓటింగ్కు గైర్హాజరైనాయి. అందులో ఇండియా అని చెప్పేసి ఒకటి మనకు కనిపిస్తుంది. ఇస్లామోఫోబియా అంటే ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మతం అనేది హింసకు గురవుతుందని చెప్పేసి సో మనకి పాకిస్తాన్ కంటే తీర్మానం చేస్తే UNO general assembly 115 countries ఆమోదించినాయి అని చెప్పేసి చూసుకోవాలి. మరి ఇండియా యొక్క స్టాండ్ ఏంటి అంటే సో ఇండియాలో మనకి ఇన్ఫ్యాక్ట్ రుచిరా కంబోజ్ మాట్లాడింది. రుచిరా కంబోజ్. సో ఇన్ఫ్యాక్ట్ ఈమె ఏమంటది అంటే ఓన్లీ ఇస్లాం మతం ఏంటి, ఎంతసేపు ఇస్లాం మతమే హింస గురవుతుందా, హిందూయిజము, బౌద్ధిజము, సిక్కిజం అని చెప్పేసి నెంబర్ ఆఫ్ రిలీజియస్ మనకు హింస గురవుతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్లో చూసుకోండి, హిందూ మతము హింస గురైందని చెప్పేసి సో మనకు వార్తలు వస్తాయి. సో మీరు ఓన్లీ ఇస్లాం ఎందుకని చెప్పేసి ఓటింగ్కు దూరంగా ఉందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో 44 కంట్రీస్ నెంబర్ గుర్తుపెట్టుకోవాలంటే పెద్దగా మనకి అవసరం లేదు. అయితే సో మనకు మార్చి 15 ఏంటి అంటే సో ఇస్లామోఫోబియా డే అని చెప్పేసి పిలుస్తాం. 2022లో ఈ యుఎన్ఓ వచ్చేసి దీన్ని ఆమోదించింది కాబట్టి ఇది మూడవది అని చెప్పేసి మనకు జరుపుకున్నది. సో మొన్న మనకు ఫ్రైడే నాడు ఓటింగ్ లోపల ఇది జరిగింది, ఇస్లామోఫోబియా డే సందర్భంగా ఓటింగ్ జరిగింది కాబట్టి మనం డిస్కస్ చేస్తున్నాము. సో ఇస్లామోఫోబియా డే అనేది మార్చి 15 ఎందుకంటే 2019 లోపల న్యూజిలాండ్లో ఉన్న సో మన క్రైస్ట్ చర్చ్, సో ఈ ప్రాంతం పేరు ఇక్కడ, సో రెండు మసీదుల మీద దాడి జరిగిందట. సో అందుకోసం అని చెప్పేసి ఈ రోజుని మనం ఇస్లామోఫోబియా డే అని చెప్పేసి జరుపుకుంటున్నాం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో పాకిస్తాన్ యొక్క తీర్మానాన్ని యుఎన్ఓ ఆమోదించింది 22nd year లోపల ఫస్ట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటి అంటే తీర్మానం మరొకసారి తీర్మానం చేస్తే 115 కంట్రీస్ అయితే ఆమోదించాయి, 0 కంట్రీస్ అపోజ్ చేస్తాయి, 44 కంట్రీస్ అబ్స్టైన్డ్ అంటే ఓటింగ్కు దూరంగా అని చెప్పేసి చూసుకోవాలి. సో ఇండియా యొక్క అభ్యంతరం ఏంటి అంటే ఒకటే మతం ఎందుకు, ఇంకా అన్ని మతాలు మనకి హింసకు గురవుతున్నాయి, ఎక్కడైనా మెజారిటీ అనేది వేరే మతం ఉన్నప్పుడు దేశం లోపల మైనారిటీ వేరే మతం ఉన్నట్లయితే వాళ్ళు హింసకు వాళ్ళకు గురి అవుతారని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ సో పెన్నీ వాంగ్ అని చెప్పేసి ఒక వ్యక్తి మనకి వార్తల్లో ఉన్నాడు. పెన్నీ వాంగ్ ఎవరంటే సో ఆస్ట్రేలియా దేశం యొక్క విదేశాంగ శాఖ మంత్రి, మహిళ ఆమె. సో ఇన్ఫ్యాక్ట్ స్వలింగ పెళ్లి చేసుకుంది కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. సో ఇన్ఫ్యాక్ట్ మేబీ ఆ దేశంలో ఫస్ట్ మంత్రి అయి ఉండొచ్చు, సేమ్ సెక్స్ మ్యారేజ్ విషయంలో చూస్తే మహిళ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ చూస్తే కన్నెగంటి చంద్ర అని చెప్పేసి మనకి వార్తల్లో ఉన్న వ్యక్తి నిజామాబాద్ అవుతుంది, కన్నెగంటి చంద్ర. సో ఇతనికి బ్రిటిష్ ఎంపైర్ అవార్డు వచ్చింది. సో అవార్డు పేరు ఏంటి అంటే మనకు పూర్తిగా చెప్పాలి అంటే Commander of the most excellent order of the British Empire award అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మన ఇంకో ఆర్టికల్ భూటాన్ ప్రధానమంత్రి షేరింగ్ అని చెప్పేసి ఇండియాకి వచ్చింది కదా. సో మనకి వెబ్సైట్లో చూస్తే ఒక రెండు ఆర్టికల్స్ మనకు ఉన్నాయి. ఒకటేమో 12th 5 year plan, భూటాన్ది మనది కాదు, దీనికి ఇండియా అనేది హెల్ప్ చేస్తుంది అట, 5,000 కోట్లు సాయం చేసిందట, అది ఒకటి. ఇంకోటేమో సో పూనతు షాంగ్చు 2 అని చెప్పేసి, పూనతు షాంగ్చు 2 అని చెప్పేసి హైడ్రో పవర్ ప్రాజెక్టు ఇండియా నిర్మిస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని వాట్స్ అంటే అది 1020 మెగావాట్స్ కలిగి ఉంటుందట. మన రెండు మాత్రమే వచ్చిన అప్డేట్స్ ఏంటి, 12th 5 year ప్లాన్కి ఇండియా 5,000 కోట్లు ఇస్తుంది ఒకటి, పునతు షాంగ్స్ 2 అనే ఒక హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి ఇండియా ఫండింగ్ ఇస్తుంది, అది 1020 మెగావాట్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి డిఎస్సి వాళ్ళకి ఈరోజు ఏవి వార్తల్లో ఉన్నాయి అంటే సో లమిటియా గుర్తుపెట్టుకోవాలి ఒకటి. సో it is enough అండి. తెలంగాణ డిఎస్సి వాళ్ళు చూస్తే మనకు ఈ చంద్ర పేరు కొద్ది వరకు అవసరం ఉంటే ఉండొచ్చు, కానీ సో రెండు మాత్రం మన డిఎస్సి వాళ్ళకి ఈరోజు వార్తల్లో ఉన్న, మిగతా డిఎస్సి వాళ్ళకైతే అవసరం లేదు. రైట్. సో మనది ఈ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ బల్క్ ఉన్నప్పటికీ so in fact current affairs GS కలిపి చెప్తున్నాం కాబట్టి ఇన్ఫ్యాక్ట్ టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కావచ్చు, బల్క్ ఉంటుంది కావచ్చు, కానీ ఎగ్జామ్లో అంతిమంగా ఎక్కువ ఉపయోగపడేది ఈ రకమైన మనకి విధానం బాగా పనికి వస్తుంది. Thank you very much.